హాయ్ అండి, welcome back to my channel Little Jasmine three eight six four. ఈరోజు batani chat ఎలా చేయాలో చూద్దాం. చాట్ మసాలాలు, ఎక్స్ట్రా స్పైసెస్ ఏమి వేయను, ప్లెయిన్గానే చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా అత్తగారి రెసిపీ అండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఒక గ్లాస్ బఠానీ తీసుకుని శుభ్రంగా కడిగి ఒక నైట్ అంతా సోక్ చేయాలి. కుక్కర్లోకి తీసుకుని బఠానీ మునిగే వరకు వాటర్ పోసి విజిల్ పెట్టేయండి. ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రావాలి. టూ మీడియం సైజ్ ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, టూ మీడియం సైజ్ టమోటాలు, హాఫ్ కప్ కొత్తిమీర, హాఫ్ కప్ పుదీనా తీసుకోండి. ఇక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక గరిట ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక చిన్న చెక్క, రెండు లవంగాలు, ఒక యాలకులు తీసుకుని వేయించండి. ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని మగ్గించుకోండి. ఆనియన్ మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి వేయించండి. కొత్తిమీర, పుదీనా వేసి వేయించుకోండి. టమోటాలు వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోండి. టమాటాలు మెత్తగా అయ్యేలా మగ్గించుకోండి. టమాటాలు మొత్తం స్మాష్ చేసేయండి. ఈ విధంగా అవ్వాలి. ఇందులో ఉడికించిన బఠానీ వేసి కలుపుకోండి. ఒక స్పూన్ కారం, చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని మొత్తం కలుపుకోండి. ఒక టూ మినిట్స్ ఉడికించిన తర్వాత ఈ విధంగా లైట్గా వాటరీగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేయండి. బఠానీ వాటరీ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి మనం ఇలా దింపేసుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే batani chat టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.